హరిహర వీరమల్లు ప్రీమియర్స్తో ఒక రకంగా ప్రీమియర్స్ ఉంటాయా తెలంగాణలో అనే ఒక సందేహానికి తెరపడింది. ప్రీమియర్స్ ఉండబోతున్నాయి అనే దానికి ఇది హిట్ ఇచ్చింది. అసెంబ్లీ వేదికగా తెలంగాణలో ప్రీమియర్స్ ఉండవు, రేట్లు పెంచి అమ్మటాలు ఉండవు, అభిమానుల్ని కోసుకు తినటాలు ఉండవు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ప్రకటించారు. అయినప్పటికీ హరిహర వీరమల్లుకు ప్రీమియర్స్ పడ్డాయి. ముందు రోజు 9 గంటల నుంచి మొదలైనటువంటి హడావిడి రాత్రి 11 గంటల షో వరకు అనేక థియేటర్స్లో షోలు పడ్డాయి. అలాగే అభిమానుల నుంచి భారీ ఎత్తున నిధుల సమీకరణ జరిగింది. అంటే నిజానికి మార్నింగ్ షోకి టికెట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా ఈ ప్రీమియర్స్ కోసం ఎగబడ్డారు. ఎగబడి 2 సార్లు చూసేద్దాం అనుకున్నారు. ఈ ప్రీమియర్స్కి రేట్లు పెంచారు, 700 రూపాయలకి అమ్మారు. కంపారిటివ్గా ఆంధ్ర కంటే తెలంగాణలోనే రేట్లు ఎక్కువ నడిచినాయి. పుష్ప ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారు రియాక్ట్ అవుతూ ప్రీమియర్స్ అనేవి ఉండవు అని చెప్పాడు ఆయన. ఆ ఇన్సిడెంట్ అందరికీ తెలుసు. ఆ రోజున సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి పుష్ప 2 సినిమాకు సంబంధించి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరకు వచ్చినప్పుడు జరిగినటువంటి సంఘటనలో గాయపడినటువంటి బాలుడు ఈ రోజు వరకు కోలుకోలేదు. ఈ రోజుకి అతను హాస్పిటల్లో అనారోగ్యంతో అలాగే ఉన్నాడు, ట్రీట్మెంట్లోనే ఉన్నాడు. కనీసం ట్రీట్మెంట్కి స్పందిస్తున్నాడో లేదో తెలియనటువంటి కండిషన్లో ఉన్నాడు అతను. ఇటువంటి పరిస్థితుల్లో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. నిజంగా దీనిలో ఇంకొక యాంగిల్ ఉంది. ఇంకొక యాంగిల్ ఏంటంటే హీరోలు అభిమానుల్ని రెచ్చగొట్టి ప్రీమియర్స్ పేరుతో కోసుకు తింటున్నారు అనేది మొదటి నుంచి ఉన్న ఆరోపణ. నిజానికి ఈ సినిమా బాలేదు అనే విషయం పవన్ కళ్యాణ్కి ముందే తెలుసు. ఆయన చూశాడు సినిమా. చూసి ఆ చిన్న చిన్న కట్స్ ఉన్నాయి సినిమాలో, కొన్ని సన్నివేశాలు తొలగించినందువలన ఆయనకు జరిగే నష్టమేం లేదు, సినిమాకి నడకకి జరిగే నష్టం కూడా ఏం లేదు. ముఖ్యంగా కొండరాళ్ళు దొర్లిపడేటువంటి సన్నివేశం, కొండరాళ్ళు దొర్లిపడుతూ ఉండగా ఆయన గుర్రంతో అలా విన్యాసాలు చేస్తూ వెళ్తూ దారిలో ఒక జారి పడిపోయినటువంటి వ్యక్తిని కాపాడటం, ఈ స్కీమ్ అంతా అడ్వెంచరస్ స్క్రీన్ ప్లేలో భాగంగా రాసుకున్నారు. దాని ఎగ్జిక్యూషన్ పరమ దారుణంగా ఉంది. ఆ ఎగ్జిక్యూషన్ పార్టే సినిమాని దెబ్బకొట్టింది. సినిమా ఈ స్థాయి టాక్ రావడానికి కారణం ఎగ్జిక్యూషన్ ప్రాబ్లమే. ఆ ఎగ్జిక్యూషన్ ప్రాపర్గా చేయలేకపోవడానికి కారణం మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే. ఇలా రెండు ఎండ్స్లోనూ ఆయనే ఉన్నాడు. సినిమా అలా తయారవటానికి ఆయనే కారణం, సినిమాకి అభిమానులు ప్రీమియర్స్కి పోటెత్తడానికి ఆయనే కారణం. తెలంగాణలో అసలు ప్రీమియర్సే ఉండవని చెప్పేసినటువంటి రేవంత్ రెడ్డి గారిని ఆయన మీద తన ప్రభావం చూపించి ఆయనతో అంగీకరింపజేసి జీవో ఇష్యూ చేయించి ప్రీమియర్స్ వేశారు నిన్న. అంటే తను తెలంగాణ సమాజానికి ఇచ్చినటువంటి మాటని కూడా మీరి ఈ దోపిడీకి సహకరించినట్టుగా రేవంత్ రెడ్డి గారిని చెప్పుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్మార్గమే. ఏ సినిమా అయినా సరే ఆర్గానిక్గా రిలీజ్ చేయండి, ఆర్గానిక్గా జనాలకు చూపించండి. ఈ సినిమాలో వాళ్ళు ఖర్చు పెట్టి అంటే పెట్టిన డబ్బులకి గిట్టుబాటు చూసుకుంటారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్టు డిమాండ్ అండ్ సప్లై ప్రకారం పెట్టిన డబ్బులకి గిట్టుబాటు అయిందా లేదా, సరుకు నాసిరకం సరుకు ఎక్కువ డబ్బులు పెట్టి కొనటం కూడా తప్పే. ఆ నాసిరకం సినిమాని 700 రూపాయలు పెట్టి ఎందుకు చూడాలి ప్రేక్షకులు? అభిమానులే కావచ్చు, అభిమానులైనా ఎందుకు చూడాలి? బయటకు వచ్చి చాలా నిరుత్సాహంగా నడిచారు వాళ్ళు. కాబట్టి అభిమానుల్ని దోపిడీ చేయటానికి అవకాశం కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారిని, అలాగే తను చూసి సినిమాని ప్రమోట్ చేసినటువంటి సినిమా తను చూసి తను కూడా ఇబ్బంది పడి అయినప్పటికీ అభిమానుల్ని సినిమా థియేటర్ల వైపు పోటెత్తించడానికి, ముఖ్యంగా ప్రీమియర్స్ వైపు పోటెత్తించడం కోసం మాత్రమే ప్రమోషనల్ యాక్టివిటీ చేసినందుకు పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా నిందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.